ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలానే ఇక్కడ వచ్చిన పేరెంట్స్ అందరికీ నా ధన్యవాదాలండి. అలాగే నా తోటి కానిస్టేబుల్కి సెలెక్ట్ అయిన అందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ అందరూ ట్రైనింగ్కి వెళ్తున్నారు, అందరికీ ఆల్ the best అండి. నా పేరు షేక్ గండ్లూరు హాఫిజూన్, వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దునూరు మండలం ముద్దునూరు గ్రామం అండి. యాక్చువల్గా ముస్లిం కేటగిరీలో అమ్మాయికి ఈ డిపార్ట్మెంట్లో పంపించడానికి తల్లిదండ్రులు కానీ పెళ్ళైనాక హస్బెండ్ కానీ చాలా భయపడుతుంటారు. కానీ ఎంతమంది ఎంత అన్నప్పటికీ నా హస్బెండ్, మా పేరెంట్స్ వాళ్ళ కృషి వల్లనే నేనైతే ఇక్కడ నిలబడ్డాను. నేను ఎంఎస్సి బీఈడి వరకు చదివానండి. చాలామంది అంటారు, ముస్లిం అమ్మాయివి నువ్వేం చేయగలవు, అది కూడా మ్యారేజ్ అయింది, 28 ఇయర్స్, నువ్వు ఇంకేం సాధించలేవు నీ లైఫ్లో, ఏదన్నా చెయ్యాలంటే బీఈడి ఒక్కటే ఉంది, నీ టీచర్గా మాత్రమే పని చేయగలవు అని అన్నారు. సో అలాంటి వాళ్ళు అందరూ ముక్కున వేలేసుకునే విధంగా ఈరోజు నేను కానిస్టేబుల్ జాబ్ కొట్టి మీ అందరి ముందు నిలబడ్డాను. అలాగే మా కమ్యూనిటీ పేరెంట్స్కి నేను విన్నపించుకునేది ఒకటే, నాలాగా చదువుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మీ అమ్మాయి స్టేట్ ఫస్ట్, డిస్టిక్ ఫస్ట్ అని చెప్పుకోవడమే కాకుండా వాళ్ళని చదివించి వాళ్ళు కోరుకున్న జాబ్ని వాళ్ళు సాధించే విధంగా వాళ్ళకు సపోర్ట్ చేయండి చాలు. పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ కలల్ని అక్కడే అణగదొక్కద్దు ప్లీజ్, ఇదొక్కటి మీకు చెప్తున్నాను. అలానే మారుమూల ఉన్న ప్రజలు చాలా మంది ఉంటారు. సో మీరు ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే మీరు భయపడకుండా మీకు టీచర్స్ కానీ, ఇంట్లో పేరెంట్స్ కానీ, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కానీ అడిగి, నేను 10th చదివితే దీనికి కాలేజ్, దీనికి ఏ జాబ్స్ ఉన్నాయి, ఇంటర్ చదివితే దీనికి ఏ జాబ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి అప్లై చేస్తూ ఉండండి. మనకి అయిపోయిన ఏజ్ మళ్ళీ తిరిగి రాదు. సో నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తున్నా అప్లై చేస్తూ ఉండండి. అలానే నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thanks అండి. Thank you.